అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి మరొక 4 రోజుల్లో అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలను cm Chandra Babu Naidu గారు, ప్రధాని మోదీ గారు రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఈ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఒక కీలక ప్రకటన చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఆదేశాలు అయితే అందజేయడం జరిగింది. గతంలో మనకు ఈ 45,71,000 మంది రైతులను కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ సర్వర్ పనిచేయకపోవడం లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఏమైందంటే ప్రభుత్వం మనకు వీరందరినీ కూడా రద్దు చేసింది. అంటే ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ అంశాన్ని పక్కన పెట్టేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కీలక ప్రకటన అనేది జారీ చేయడం జరిగింది. తాజాగా రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అలాగే మనకు అర్హుల జాబితాను కూడా చెక్ చేసుకోవడానికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఈ అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, కొత్త జాబితాలో ప్రకారం మీ పేర్లు ఉన్నాయా లేదా, అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, pm Kisan లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం 45,71,000 మందిని అర్హులుగా గుర్తిస్తే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 42 లక్షల మందికి మాత్రమే ఈ pm Kisan డబ్బులు అయితే ఇస్తుంది. ఇక మిగిలినటువంటి 3 లక్షల మంది పరిస్థితి ఏంటి? ఆ 3 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ, pm Kisan రెండు కలిపి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా ఈ అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన ఫైనల్గా డబ్బులు ఏ తేదీన జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్లకు జమ చేస్తారనే విషయాలన్నీ కూడా క్లారిటీగా మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది, వీడియో కిందనే ఉంది, వెంటనే కూడా దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మంది రైతులను అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా రైతులు తెలుసుకుని రైతులు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి అందులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పనులు చేసుకున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అర్హుల జాబితాల నుంచి తొలగించడం జరిగింది. ఇక ప్రస్తుతానికి విడుదలైనటువంటి ఈ 45,71,000 మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. మరి ఇందులో ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను రైతులకైతే అందిస్తుంది. మరి ఈ 3 విడతల్లో 6,000 రూపాయలను ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రైతులకు విడుదల చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులను పూర్తి చేసింది. మరి 20 విడత 2,000 రూపాయలతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలనైతే అందిస్తుంది. రెండు కలిపితే 7,000 రూపాయలు వస్తాయన్నమాట. మరి ఇట్లా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే మనకు డబ్బులు అనేది వెంటనే రావడం జరుగుతుంది. కొంతమంది రైతులు మేము అన్నీ కూడా చేసుకున్నామని చెప్పి అనుకుంటూ ఉన్నారంటే ప్రభుత్వం చెప్పినట్లు eKYC, NPCI link, farmer ID registration, అలాగే ఈ క్రాప్ ఇవన్నీ కూడా చేసుకున్నటువంటి రైతులకు ఖచ్చితంగా 100% డబ్బులు వస్తాయి. చాలామంది రైతులు ఏంటంటే పంట వేసేటప్పుడు పంటకు సంబంధించిన మనకు డేటా అనేది వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు అనేది చేయించాలి, ఈ క్రాఫ్ డేటా. మరి ఈ క్రాఫ్ చేయించుకోవడం వల్ల లాభాలు ఏంటనేది చూస్తే ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటాయి. అంటే అధికంగా వర్షాలు కురవడం వల్ల, వరదలు రావడం వల్ల పంటలు నష్టపోవడం కానీ, అలాగే ఎక్కువగా ఎండలుండి పంటలు నష్టపోవడం కానీ, ఇట్లా అనేక రకాల కారణాల వల్ల రైతన్నులు పంటలకు మద్దతు ధర లేక, గిట్టుబాటు ధర లేక, ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ వల్ల రైతులు నష్టపోతూ ఉంటారు. మరి మీరు వేసేటువంటి పంటను ఈ క్రాఫ్ చేయించుకోవడం వల్ల ఈ క్రాఫ్ డేటా ఆధారంగా మీరు కనుక ఏదైనా పంట నష్టపోతే డబ్బులు వేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా జమ చేయబోతుందండి. 5,300 కోట్ల రూపాయలనేమో విడుదల చేయడం జరిగింది. అంటే గత ఖరీఫ్ సీజన్లో అంతకుముందు వర్షాలు పడ్డప్పుడు అరటి రైతులు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా 5.36 కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇట్లా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ఏపీ ప్రభుత్వం రైతులకైతే అందించబోతోంది. దీనికి సంబంధించి కూడా రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తొలి విడత 7000 రూపాయలనైతే మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పంట అంటే అన్నదాత సుఖీభవ 7000 రూపాయలతో పాటు పంట నష్టపరిహారానికి సంబంధించిన మనకు ఎకరానికి 10,000 రూపాయలు కూడా మీకు ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. కాబట్టి రైతులంతా కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు పూర్తి చేయాలి. ఎన్పిసిఐతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారని, మరి అటువంటి రైతులందరినీ కూడా మనకు ప్రభుత్వం అంటే అర్హత లేకపోయినా కూడా వీళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వీరందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకురావడం జరిగింది. అంటే మేము రైతు అని చెప్పేసి వీళ్ళు, మేము రైతులము, ఖచ్చితంగా మాకు భూమి ఉంది అని చెప్పేసి ఈ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు అనేది మీకు క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే చేసుకున్నారనమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. ఈ కార్డు కనుక లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం. మరి ఇప్పుడు ఎటువంటి వాయిదా లేకుండా ఈ జూలై నెలలో మొన్న మనం గత వీడియోలో కూడా చెప్పాం, సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ గురించి ప్రస్తావించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7000 రూపాయలను ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి మనం ముందుగా చెప్పినట్లు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు పడట్లేదు. పడకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకు ఖాతా అనేది కరెక్ట్గా ఉండాలండి. బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అది కూడా తాజాగా మీరు అప్పుడెప్పుడో చేసుకుని ఉంటారు ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ ఉందా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడో చేసుకున్న వారికి కొంతమందికి ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంట్లో కూర్చొనే ముఖ్యంగా మీ ఫోన్లోనే ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మొదట వచ్చే లింకును క్లిక్ చేస్తే మీకు అక్కడ పైనే మనకు ఈకేవైసీ అని కనిపిస్తూ ఉంటుంది. మరి ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు వచ్చినటువంటి ఫోన్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఆల్రెడీ మీకు ఈకేవైసీ యాక్టివ్గా ఉంటే ఆల్రెడీ ఈకేవైసీ సబ్మిట్ అని చెప్పి వస్తుంది. లేకపోతే కనుక ఈకేవైసీ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుందన్నమాట. ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇట్లా ఒకసారి మీరు ఈకేవైసీని చెక్ చేసుకోండి. లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు అక్కడ చెక్ చేస్తారు ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి. ఇది తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి. మరి రెండో చూసుకుంటే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు. మరి మీరు బ్యాంకుకే వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాంకులో చాలా బిజీగా ఉంటారు, ఈ రోజు కాదు రేపు రమ్మంటారు, లేకపోతే ఇచ్చేసి వెళ్ళండి మేము చేస్తామని చెప్తారు బ్యాంకుల్లో. మరి అట్లా అవసరం లేదు, మీకు నేరుగా నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క account book, Aadhaar card, phone number ఇవి తీసుకుని వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడగండి. వాళ్ళు మీ యొక్క ఏ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కనుక వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎన్పిసిఐ లింక్ అనేది మీకు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. దాంతోపాటు మీరు చేయాల్సినటువంటి నెక్స్ట్ పని ఏంటంటే ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవాకు సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి. మరి గతంలో మనం చూసాము ఎంఏఓ ఫార్వర్డెడ్ టు విఆర్ఓ అని చెప్పి, లేకపోతే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, కొంతమందికి పెండింగ్ అని చెప్పి, ఫార్వర్డెడ్ అని చెప్పి ఇట్లా అనేక రకాల కారణాలు ఉన్నాయి. మరి వీటన్నిటినీ కూడా మీరు సరి చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్టు మరియు బెనిఫిషరీ స్టేటస్ ఉంటుంది. వాటిపైన కూడా క్లిక్ చేసి మీరు మీ వివరాలంటూ చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ డబ్బుల విడుదలకు అంగీకారం తెలిపింది. మరొక 4 లేదా 5 రోజుల్లో ఈ నెల రెండో వారంలో మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.